Hi friends, welcome back to Heavenly Things. ఈరోజు sweet తినాలనిపిస్తుంది, మరి హెల్తీగా నువ్వులుండలు చేసేస్తున్నాను. మరి మీరు కూడా చూసేయండి. ఒక గ్లాస్ నువ్వులు తీసుకుని మీడియం ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్నట్లు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ అదే ప్యాన్లో 2 స్పూన్స్ గీ వేసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసి వేసుకుంటున్నాను. నువ్వులుండ తింటున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ పంటికి తగులుతూ చాలా టేస్ట్గా అనిపిస్తాయి. తప్పకుండా వేయండి. చాలామంది నువ్వులుండలు చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయరు. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం కరగడానికి కొద్దిగా 2-3 స్పూన్స్ వాటర్ వేసుకుందాం. బెల్లం పౌడర్ వేసినట్లయితే వాటర్ తక్కువ పడుతుంది. ఇక్కడ నేను వేసిన బెల్లం చాలా గట్టిగా ఉంది, అందువల్ల కొద్దిగా వాటర్ వేస్తున్నాను. బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. మన Heavenly Things ఛానల్లో 62 వరకు sweet రెసిపీస్ ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఛానల్లో మొత్తం 700 రెసిపీస్ ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చే వీడియోలు కొన్నైనా ఉండొచ్చు. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి చేతికి ఇలా తీగలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసుకున్న నువ్వుల్ని బెల్లంలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇది చల్లారక ముందే ఉండలు చుట్టుకోవాలి. చల్లారిందంటే ఉండలు చుట్టడానికి రాదు. చేతికి కాస్త వాటర్ అప్లై చేసుకుని ఉండలు చుట్టుకోవాలి. వాటర్ అప్లై చేయడం వల్ల నువ్వులుండలు నిల్వ ఉండవు అనే డౌట్ మీకు వస్తుంది. అలాంటి ప్రాబ్లం ఏముండదు. ఉండలు చుట్టిన తర్వాత 15 మినిట్స్ గాలికి ఆరనిచ్చి తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చుట్టేటప్పటికి కాస్త గట్టి పడుతుంది. ఒకవేళ అలా చుట్టడానికి రానట్లయితే స్టవ్ మీద కాస్త వేడి చేస్తే నెయ్యి కరుగుతుంది. అప్పుడు మళ్ళీ చుట్టడానికి వస్తుంది. ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ ఇష్టపడేవాళ్ళు ఇలాచీ పౌడర్ కూడా పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. మరి tasty tasty గా నువ్వుల లడ్డూలు అయితే తయారైపోయినాయి. మరి ఈ నువ్వుల లడ్డూలు రోజు తీసుకోవడం వల్ల కాల్షియం పుష్కలంగా ఉండి ఎముకలు దృఢంగా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ కూడా అందిస్తుంది. మరి ఎన్ని హెల్దీ బెనిఫిట్స్ ఉన్న నువ్వుల్ని ప్రతిరోజు మన హెల్దీ డైట్లో చేర్చుకోవడం మంచిదే కదా. ఇదండి ఈరోజు వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ప్రతిరోజు విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అందరికీ హాయ్. ఛానల్కి గంట సింబల్ నొక్కండి. మా వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి.
Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.